హాయ్ వివర్స్, మనము తెలుగు పుస్తకాన్ని చూస్తూ ఉన్నాము. Andhra Pradesh government, AP and Telangana government యొక్క పుస్తకాలను మనం చూస్తున్నాము. తెలుగు పుస్తకం ఇది కొత్తగా మార్చారు, కొంచెము మార్పులు అనేటువంటివి ఉన్నాయి. తెలుగు తోట, బాలగేయాలు, జేజేలు, అమ్మకు జేజే, నాన్నకు జేజే, బంగారు భారత భూమికి జేజే, చదువులు నేర్పే గురువుకు జేజే, అన్నం పెట్టే రైతుకు జేజే, అన్నం పెట్టే రైతుకి జేజే అని చెప్పేసి ఇక్కడ పూలు విసురుతూ పిల్లలు పాడుతూ ఉన్నారు. ఇక్కడ మనకు పిల్లలు ఆటలు ఆడుకుంటూ ఉన్నారు. ఎప్పుడు పిల్లలకి ఆటలంటే ఎక్కువగా ఇష్టంగా ఉంటారు. పిల్లలు ఎప్పుడు వచ్చేసి ఆటలాడుకునేదానికే ఇష్టపడతారు ఎక్కువగా. చూడండి, దానికి సంబంధించిన ఒక పద్యము. ఆనందం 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 ఆటలే పిల్లలకు ఆనందం, ఆనందం ఆనందం పాటలే పిల్లలకు ఆనందం. పాటలు పాడడం అంటే పిల్లలకు ఆనందం. ఆనందం ఆనందం ఆటలు పాటలే ఆనందం, ఆనందం ఆనందం అల్లరే పిల్లలకు ఆనందం. అల్లరి చేయడమే పిల్లలకి ఆనందం అనమాట. చాలా సంతోషంగా ఉంటారు పిల్లలు. ఇక్కడ శ్రీకృష్ణుడు వచ్చేసి ఇక్కడ వెన్న దొంగిలిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి దానికి ఒక పాటను రాస్తున్నారు. తారంగం తారంగం తాండవ కృష్ణ తారంగం, వేణునాథ తారంగం, వెంకటరమణ తారంగం, వెన్న దొంగ తారంగం, చిన్ని కృష్ణ తారంగం. తైలం, ఆటలు ఆడి పాటలు పాడి అలసి వచ్చానే, తీయ తీయని తాయిలమేదో తెచ్చి పెట్టమ్మా, గూటిలోని బెల్లం ముక్క కొంచెం పెట్టమ్మా, చేటలోని కొబ్బరి కోరు చారెడు తీయమ్మా, అటకా మీద అటుకుల కుండ అమ్మ దింపమ్మ, తీయ తీయని తైలమేదో తీసి పెట్టమ్మా. పిల్లలకి కావలసినటువంటి భోజనం వచ్చేసి అడుగుతూ ఉన్నారనమాట. ఆటలాడిన తర్వాత అటుకులు, that means అటుకులు, కొబ్బరి కూరు, తర్వాత వచ్చేసి బెల్లము అడుగుతూ ఉన్నారు. ఆ కాలంలో చాలా సంవత్సరాల క్రితము, I think 1980స్లో వచ్చేసి ఎక్కువగా వచ్చేసి బెల్లం అమ్మేవాళ్ళు, తర్వాత శనగలు అమ్మేవారు, అటుకులు అమ్మేవాళ్ళు. తర్వాత వచ్చేసి వీటిని వచ్చేసి కొనుక్కొని 5 పైసలు, 4 పైసలని, 1 పైసా అని ఆ విధంగా వచ్చేసి పైసలు ఉండేవి. ఆ పైసలతో బెల్లం ముక్కలు కొనుక్కొని తినేవాళ్ళు అనమాట. అండి అమ్మ పిల్లల్ని లాలిస్తూ ఉంది, అన్నం పెడుతుంది, స్కూల్కి పంపిస్తుంది. అంటే ఇక్కడ విధ విధమైనటువంటి మతాలకు చెందినటువంటి వాళ్ళు కానీ, కులాలకు చెందినటువంటి వాళ్ళు కానీ ఎవరైనా సరే అమ్మ అమ్మే అనమాట. అమ్మ మనకు దువ్వుతూ ఉంది, నీళ్లు తాగిపిస్తుంది, ఆటలాడిపిస్తుంది, సాక్స్ వేస్తుంది. ఒక అమ్మ వచ్చేసి బాబుకు వచ్చేసి వైద్యం చూస్తూ ఉంది. సో ఈ విధంగా అమ్మ వచ్చేసి మనకు దేవుడితో సమానము. అచ్చుల గేయం అనేటువంటిది చూడండి. ఇక్కడ వచ్చేసి అమ్మ మొదటి దైవము, అమ్మ వచ్చేసి మొదటి దైవము. ఆవు పాలు మధురము, ఇటుక గోడ మందము, ఈలపాట విందము, ఉడత తోక అందము, ఊయలూగు చుందము, ఊయలూగు చుందము, ఎలుక వల్ల నష్టము, ఏనిగ కూటిష్టము, ఐస్ క్రీం చల్లన, ఒంటె పడక మెల్లన, ఒంటె నడక మెల్లన, ఓట నీట తేలును, అవుటు భలే పేలును. ఇక్కడ చూడండి, కాకా గాగా జ్ఞా కలిసిమెలిసి ఆడేద్దాం, చాచా జాజానా చక్కగా పాటలు పాడేద్దాం, టటా ఢఢానా టక్కున జవాబు చెప్పేద్దాం, తాతా దధానా తగువులు లేక కలిసుందాం, పప్ప బబ్బామ పెద్దల మాటలు పాటిద్దాం, యారా లావా శాషాస ఎల్లరి మనసులు గెలిచేద్దాం, హాలా క్షారాం హాయి హాయిగా చదివేద్దాం. చూడండి వర్ణమాల. అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు, ఏ ఏ I O ఔ ఓ ఔ అం అహ, క ఖ గ ఘ జ్ఞ, ఛ ఛ ఝ ఝ జ్ఞ, ట ఠ డ ఢ ణ, త థ ధ ధ న, ప ఫ భ భ మ, య ర ల వ శ ష స హ ల క్ష. ఇక్కడ చూడండి, గళ్ళల్లో ఉన్నటువంటి రు తర్వాత వచ్చేసి కొన్ని చా పైన కొన్ని అక్షరాలు వచ్చేసి పెట్టెలో వేస్తున్నారు. అవన్నీ ఇప్పుడు వచ్చేసి ప్రస్తుతం వాడుకలో లేవు. అంతకుముందు వాడేవాళ్ళు, ఇప్పుడు మనము వాడడం లేదనమాట. గళ్ళలో ఉన్నటువంటి జ్ఞా అక్షరాలు పై తరగతుల్లో నేర్చుకుంటారు, వాటి ఉపయోగం తెలుసుకుంటారు. షాను సంయుక్తాక్షరముగా గుర్తిస్తారు. సంయుక్తాక్షరము అంటే రెండు హల్లులు కలిసినటువంటి దాన్ని సంయుక్తాక్షరము అని అంటారు. దానిని ప్రత్యేక లిపి చిహ్నము ఉన్నది కాబట్టి దాన్ని వర్ణమాలలో చూపించే సాంప్రదాయము ఉన్నది. చూడండి, అక్షర పరిచయ చిత్రాలు చూద్దాము. అమ్మ, ఆ అమ్మ, ఆ అరటి, ఆ ఆవు, ఆ ఆకు, ఈ ఇల్లు, ఈ ఇటుక, ఈ ఈల, ఈ ఈగ, ఉ ఉడుత, ఉ ఉట్టి, ఊ ఊయల, ఊ ఊడ, రు రిషి, రు వృక్షం, ఏ ఎలుక, ఏ ఎద్దు, ఏ ఏనుగు, ఏ ఏతం. I Airavatam, I ఐరేణి. ఓ ఒంటె, ఓ ఒడ్డాణం, ఓ ఓడ, ఓ ఓదనం. ఔ ఔషధం, ఔ ఔటు. అం అంగడి, అం అందెలు, అం అహ అంతఃపురము.
క కన్ను, క కప్ప, ఖ ఖర్జూరం, ఖ కరం.
గ గరిటె, గ గడియారం, ఘ ఘంటిక, ఘ ఘటం. చ చక్రం, చ చందమామ, చ ఛత్రం, పింఛం. జ జడ,
జ జల్లెడ, ఝ ఝరి, ఝషం.
ట టమాటా, పీట, ట
పాఠశాల, కంఠం. డ డబ్బా, డ డప్పు. ఢ ఢంకా, ఢ డమరుకం. న బాణం, న వీణ.
త తలుపు, త తబలా. ధ గ్రంథం, రథం. దండ, దంతం, ధనం, ధనియాలు. నత్త, నంది. ప పలక, ప పనస. ఫ ఫలం, ఫ ఫలకం.
బ బంతి,
బ బండి. భ భజన, భరిణ. మ మంచం, మ మందారం. య యతి, య యంత్రం. ర రంపం, ర పార. ల లడ్డు, తల. వ వల, వ వంకాయ. శ శంఖం, ష కలశం. వేషం, ష వేషం, మేషం. స సంచి, స సజ్జ. హ హంస, హ సింహం. ళ తాళం, ళ గంగాళం. క్ష ద్రాక్ష, క్ష నక్షత్రం. యంత్రం, రంపం, లడ్డు, వంకాయ, శంఖం, వేషం.
మంచం, భజన, బంతి, ఫలం, పలక, నంది.
గరిట, ఘంటిక, చందమామ, ఛత్రం, జడ. ఖర్జూరం, కన్ను, అంతఃపురం, అంగడి, ఔషధం, ఓడ. అమ్మ, ఆవు, ఇల్లు, ఈల. సంచి, హంస, తాళం, ద్రాక్ష.
నంది, ధనం, దండ, రథం, తబలా, వీణ, ఢంకా, జషం, టమాటా, పాఠశాల, డబ్బా, ఓడ, ఒంటె, ఐరావతం, ఏనుగు, ఎలుక, ఉడుత, ఊయల, ఋషి.